I came.
అరే, ఒక సిలిండర్ పైన వంద రూపాయలు తక్కువ తీసుకున్నా నీ ప్లేస్లో ఇంకొకరిని పెడతా.
సరే అన్నా. ఇంత దూరం ఉంది ఏంద్రా ఇల్లు? ఆంటీ, ఓ ఆంటీ.
ఓ గ్యాసా?
అవునా ఆంటీ?
అక్కడ పాత గ్యాస్ ఉంది, తీసుకో. ఇది అక్కడ పెట్టేసి.
సరే ఆంటీ. బిల్లా ఆంటీ?
ఎంత?
పదకొండు వందలు ప్లస్ వంద రూపాయలు కలిపి రౌండ్ ఫిగర్ పన్నెండు వందలు ఆంటీ.
పన్నెండు వందల? బిల్ పైన పదకొండు వందలే ఉంది కదా.
బిల్లు మీద అట్లనే ఉంటుంది ఆంటీ, మోసుకొచ్చినందుకు వంద రూపాయలు వేయరా ఎక్స్ట్రా?
అంత ఇవ్వాలా? ఇక్కడే ఉండు, పైసలు తీసుకొస్తా.
పదకొండు వందలు ఉన్నాయా ఆంటీ?
మరి వందనా? నేను ఇరవై రూపాయల కన్నా ఒక్క రూపాయి ఎక్కువ ఇయ్యను.
వంద రూపాయల కంటే రూపాయి తక్కువ ఇచ్చిన అన్నూరు కూడా ఆంటీ.
ఊరుకోకపోతే ఉరుకులాడమను.
నేను మా అన్నకు ఫోన్ చేస్తా.
చేసుకో.
చెప్పురా,
అన్నా, ఆంటీ ఇరవై రూపాయల కంటే ఒక్క రూపాయి కూడా ఎక్కువ అంటుంది అన్నా.
నా పేరు చెప్పినావా?
అన్నా చెప్పినా, ఊరుకోకపోతే ఊరుకులాడమంటుందన్నా.
అయితే ఏమంటుందిరా? అంత మాట అన్నదారా? వస్తున్నా ఆగ్రా నీ. ఏమైందిరా? ఏమైందంటే వంద రూపాయలు ఎక్కువేనన్నావంట?
ఏంటి రాజు, ఒక్క గ్యాస్ మీద వంద రూపాయలు ఎందుకు ఎక్కువ తీసుకుంటున్నావు?
అందరి దగ్గర వంద రూపాయలు ఎక్కువ తీసుకుంటా, నీ దగ్గర ఈ రోజు నుంచి నూట యాభై రూపాయలు ఎక్కువ తీసుకుంటా. నన్నే ఎందుకు ఎక్కువ తీసుకుంటావు అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నావా?
అంటే నువ్వెంత చెప్తే అంత ఇవ్వాలా రాజు?
ఈ నిండి సిలిండర్ నీ భుజం మీద పెడతా, మీ ఇల్లు ఏమో రోడ్ మీద నుంచి కిలోమీటర్ ఉంది, మోయి తెలుస్తుంది నీకే.
అంత కర్మ నాకేం బట్టలే. గుర్రం పని గుర్రం చేయాలి, గాడిద పని గాడిద చేయాలి.
అంటే వీని గాడిద అంటున్నావు ఇప్పుడు?
కాదు, నిన్నే అంటున్నా.
నన్నే గాడిద అంటావా ఆంటీ? ఈ గాడిదకు తెలుసు కుక్కలాగా చెప్పుల రేటట్టు ఆఫీస్ చుట్టూ ఎలా తిప్పాలో. అరే వంశీగా, ఈ సిలిండర్ లోపల పెట్టి మన సిలిండర్ తీసుకురా పోరా.
మా ఆయన రాని నీ సంగతి చెప్తా. మీ ఆఫీస్కి ఫోన్ చేసి నీ జాబ్ బీకేపిస్తా.
బిల్లి ఆంటీ.
పోవమ్మా పో, నీలాంటి మస్తు మందిని చూసిన, ఏం చేస్తావో చేసుకో పో. నువ్వు అమ్మ అక్క అని మెత్తగా మాట్లాడితే ఎవడు పైసలు ఇవ్వడరా. చూసినావు కదా, హలో నమస్తే అంకుల్, బాగున్నారా?
బాగున్నా రాజు, నువ్వు బాగున్నావా?
బాగున్నా అంకుల్, చెప్పండి అంకుల్.
త్రీ డేస్ అయింది గ్యాస్ బుక్ చేసి, ఇంకా రాలేదని ఫోన్ చేసిన.
అవునా, ఒక్క నిమిషం అంకుల్. అరే అంకుల్ సిలిండర్ వేయలేరా?
ఏ అంకుల్ అన్నా?
మా మామానికి బే.
ఓ మీ మామగానికా?
అబే ఓ
సారీ అన్నా, మీ మామ వన్ వీక్ ముందు బుక్ చేసుకుంటాడుగా, అందుకే తర్వాత వేద్దాం అనుకున్నా.
ఐదు నిమిషాలలో మా మామ ఇంట్లో సిలిండర్ ఉండాలి. హలో అంకుల్, మీరు ఫోన్ కట్ చేసే లోపల మీ ఇంట్లో సిలిండర్ ఉంటుంది అంకుల్.
మీ ఓడికి చెప్పు లేట్ చేయొద్దని, ఓకేనా రాజు?
ఓకే అంకుల్, ఉంటా. అరే టైం నాలుగైతుందిరా, నువ్వు వెళ్ళి మా మామ ఇంట్లో సిలిండర్ వేసేసిరా, నేను రెడీ అయ్యి ఉంటా, నువ్వు బయట ఉండురా.
ఓకే సరే అన్నా.
ఏయ్
అన్నా తాళం అన్నా, మస్తు రెడీ అయినావంటే వదిన కోసమే అన్నా.
ముందు పైసలు తీసుకో, బీర్ దాగు, బిర్యానీ తిను, సినిమాకి పోయిరా, మిగిలిన పైసలు వచ్చినాకి జరగబే.
ఎట్లా పోతుండవు చూడు, సిలిండర్ కింద పడ్డా సోయి లేకుండా పోతుండు. ఈయన ఇచ్చిన వంద రూపాయలకి బీర్ తాగాలంట, బిర్యానీ తినాలంట, మిగిలిన పైసలు ఇవ్వాలంట.
ఒసాయి, మన జంగలకి ఇంకో కొత్త జంట వచ్చిందే.
బంగారం, చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నావా?
వెయిట్ చేయడంలో కూడా కిక్కుంటుంది తెలుసా?
ఏహే ఆగవే, అక్కడ చూడవే.
అవునా,
అవును, అది సరే కానీ నువ్వు లంచ్ చేసావా?
చేసిన.
ఎందుకు అబద్ధం చెప్తున్నావు?
అబద్ధం ఏం చెప్పలే.
ఏమో మాట్లాడుకుంటారు వీళ్ళు. ఇంకొంచెం ముందు పోయి చూస్తా, మంచిగా కనబడుతుంది.
వినిపించట్లేదనుకున్నావా? నీ కడుపులోని గ్యాస్ట్రిక్ సౌండ్ వినిపిస్తుంది.
నువ్వు గ్రేట్ రా, అసలు నాకు తినడానికి టైమే దొరకట్లేదు, సిలిండర్లు వేయడానికి టైం సరిపోవట్లేదు నాకు.
ఎందుకురా తినకుండా ఇలా హెల్త్ పాడు చేసుకుంటావు? చూడు మొహం ఎలా అయిందో.
ఇక్కడ రావే, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. వీడు కనబడకుండా గుడ్డ కట్టిండు, ఇంకేం కనిపిస్తుంది, ఇంకేం కనబడుతుంది. ఆగు, వస్తున్నా ఆగు.
నేనంటే నీకెందుకంత ప్రేమ? నాలో ఏం చూసి ప్రేమించావు? నువ్వు తలుచుకుంటే గొప్ప గొప్ప వాళ్ళని ఎంటబడతారు. నేను గ్యాస్ డెలివరీ బాయ్ని. నాలో ఏం చూసి ప్రేమించావో చెప్పు.
ఒకటి గుర్తుపెట్టుకో రాజా, ప్రేమ గుడ్డిది. ప్రేమ పుట్టడానికి ముహూర్తాలు అక్కర్లేదు. నువ్వు నన్ను అడిగావు కదా నువ్వంటే నాకెందుకు ఇష్టమని. నువ్వెవరితో మాట్లాడినా కళ్ళలో కళ్ళు పెట్టి మాట్లాడతావు, అప్పుడు నీ కాన్ఫిడెన్స్ నాకు నచ్చింది. గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటప్పుడు మా నాన్న ట్వంటీ రూపీస్ ఇస్తే తీసుకో చూడు, అప్పుడు నీ మంచితనం నచ్చింది. రెండు సిలిండర్లు రెండు చేతులతో మోస్తుంటే అప్పుడు నీ బలం బాగా నచ్చింది. అందుకే నువ్వంటే నాకు ఇష్టం. I love you.
I too love you. రేపు కలుద్దాం.
సరే.
నువ్వేంటే గా గ్యాస్ డెలివరీ బాయ్ని లవ్ చేస్తున్నావు? వాడు పెద్ద అవారగాడు.
రాజు చాలా మంచోడు, అవారాగాడు కాదు.
లవ్లో ఉన్నప్పుడు అందరు నీలాగానే మాట్లాడతారు. వాడు వాడుకొని బ్రేకప్ అన్నప్పుడు తెలుస్తుంది వాడి రియల్ క్యారెక్టర్ ఏంటో. అసలే బస్తీలో తిరిగే బేవర్స్ గాడు.
ప్రీతి, రాజు అలాంటి వాడు కాదే. ఒకవేళ నేను పెళ్లి చేసుకోకపోతే జీవితాంతకాలం ఒంటరిగానే ఉండిపోతాడు.
ఏమో నీ కర్మ గాని చారిగారి దుకాణంకి వెళ్దాం పదా. నేను ప్రతిసారి ఇక్కడే బంగారం నగలు చేయించుకుంటా.
నేను కూడా ఇక్కడ చేయించుకుంటానే, చాలా జెన్యూన్. ఇంతకుముందు చారిగారి దుకాణంలో పట్టు చేయించుకున్నాను, చాలా బాగా చేశారు.
అందుకేగా నేను వెళ్ళేది.
ఓకే బాయ్, మళ్ళీ కలుద్దాం.
ఓకే చారి అన్నా ఉన్నావా?
నా బంగారం నాలో ఈ క్వాలిటీ చూసి నన్ను లవ్ చేస్తుందా?
నువ్వు నన్ను అడిగావు కదా నువ్వంటే నాకెందుకు ఇష్టమని. నువ్వెవరితో మాట్లాడినా కళ్ళలో కళ్ళు పెట్టి మాట్లాడతావు, అప్పుడు నీ కాన్ఫిడెన్స్ నాకు నచ్చింది.
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడడం ఓకే, కానీ
రెండు సిలిండర్లు రెండు చేతులతో మోస్తుంటే అప్పుడు నీ బలం బాగా నచ్చింది.
రోజు సిలిండర్లు మోసి మోసి అలవాటై ఒకటేసారి రెండు సిలిండర్లు మోస్తున్నా, అది కూడా ఓకే, కానీ
గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటప్పుడు మా నాన్న ట్వంటీ రూపీస్ ఇస్తే తీసుకో చూడు, అప్పుడు నీ మంచితనం నచ్చింది.
ట్వంటీ రూపీస్ కాదురా బంగారం, నేను ఒక్కొక్కరి దగ్గర వంద రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నా. నేను నిన్ను లవ్ చేస్తున్నా కాబట్టి మీ ఇంట్లోనే ఎక్స్ట్రా పైసలు తీసుకోవట్లేదు.
అందుకే నువ్వంటే నాకు ఇష్టం. I love you.
Agar నేను వంద రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నానని నీకు తెలిస్తే నువ్వు నాకు దూరం అయిపోతావు. దూరం కానివ్వను. మేడం, మేడం,
ఏంది మళ్ళొచ్చినావు?
మీ సిలిండర్ మీరు తీసుకోండి.
నిన్నేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడినావు కదా.
మేడం, నిన్న కుక్క కరిచి ఉండే, అందుకే తిక్క తిక్క చేసిన. అరే, ఈ నిండు సిలిండర్ లోపల పెట్టి ఖాళీ సిలిండర్ తీసుకురాపోరా.
పదకొండు వందలే ఇస్తా.
సిలిండర్ ధర కూడా పదకొండు వందల రూపాయలే మేడం, అతనికి ఇచ్చేయండి.
అరే రారా.
వీడేంది నిన్న అంత టెంపర్గా మాట్లాడాడు, వంద రూపాయలు ఎక్స్ట్రా కావాలని. ఈరోజు అంత సల్లగా అయిండు. కుక్క కరిస్తే మంచి వాళ్ళు అయిపోతారా?
అరే ఏందన్నా వంద రూపాయలు తక్కువ ఇచ్చింది
నేనే ఏమని చెప్పినారా?
ఎట్లానా? ఇట్లా అయితే వంద రూపాయలు ఇస్తుంది అనుకుంటే నువ్వు యాభై నీ యాభై తీసుకుందాం అనుకున్నాను, ఇప్పుడు ఇరవై రూపాయలు ఇచ్చింది.
ఆ ఇరవై రూపాయలు కూడా నాకేమొద్దురా. ఇక నుంచి నువ్వు ఎవరి దగ్గర కూడా ఎక్కువ పైసలు తీసుకోకు. ఒకవేళ వాళ్ళ ఇష్టంతో ఇస్తేనే తీసుకో, నువ్వు మాత్రం ఫోర్స్ చేయకు ఎవరి దగ్గర.
అన్నా నిన్న నీ ఊపు చూసి లక్ష రూపాయలు పెట్టి షోరూంలో ఏసీ తీసుకున్నా, ఇప్పుడు దాని ఈఎంఐ ఎట్లా కట్టాలన్నా?
అర్జెంటుగా ఆ ఏసీని తీసుకుపోయి షోరూంలో పడేసేయి. ఆ ఏసీని చూసినప్పుడల్లా నీకు ఆశలు రేగుతూ ఉంటాయి ఎక్స్ట్రా తీసుకోవాలని. పద.
సరే అన్నా.
రాజు, నీ గురించి నాకు తెలుసు, నువ్వు మంచోడివి అని, అందరూ అనుకున్నట్టు చెడ్డోడివి కాదని.
గ్యాస్ డెలివరీ బాయ్స్ మీకే బ్రదర్, ఎక్స్ట్రా మనీ తీసుకోండి, కానీ మీకు ఇష్టం వచ్చినట్టు కాదు.